వరంగల్ జిల్లా కేంద్రంలోని మట్వాడ పిఎస్ పరిధిలో పేకాట శిబిరాలపై పోలీసులు దాడి చేశారు. కొత్తవాడ ప్రాంతంలో మాజీ ఎమ్మెల్యే దోనపూడి రమేష్ బాబు ఇంట్లో జూదం ఆడుతున్నారనే పక్కా సమాచారంతో టాస్క్ ఫోర్స్ రైడ్ చేసింది. ఈ దాడుల్లో 13 మందిని పట్టుకుని వారి వద్ద నుంచి 3,68,530 రూపాయల నగదు, 15 మొబైల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నట్లు ఏసీపీ మధుసూదన్ రెడ్డి తెలిపారు. దాడి అనంతరం పట్టుబడ్డ సీజ్ చేసిన వస్తువులను మట్వాడ పోలీస్ స్టేషన్కు అప్పగించామని ఏసీపీ అన్నారు.
ఫస్ట్ వాళ్ళతో ఒక ఫోటో దిగి వాళ్ళని బయట పంపించారు.
అలీ అమ్మనే ఇది దొరకబట్టకపోతే అలికి గాలి తీద్దు.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం. Stay with us.